సార్, అందరికీ నమస్కారం. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మద్దూరుకి నూతనంగా ఏర్పాటు చేయబడిన ఈ కళాశాల అభివృద్ధి కమిటీ సభ్యులు శ్రీ నరసింహులు గారు, పిఎసిఎస్ చైర్మన్, అదేవిధంగా రఘుపతి రెడ్డి గారు, ఎక్స్ ఎస్బిటిసి గారు, అలాగే సంజీవ్ గారు, ఎక్స్ ఎంపీపీ గారు, ఈ జూనియర్ కళాశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ రాములు గారు, ఎన్టీఆర్ ఉమెన్స్ కళాశాల కెమిస్ట్రీ లెక్చరర్ కమలమ్మ గారు, కంప్యూటర్ లెక్చరర్ గిరి గారు, అదేవిధంగా జూనియర్ కళాశాల సిబ్బంది, మద్దూరు ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రముఖ నాయకులందరికీ కూడా నమస్కారాలు. మద్దూరు పట్టణానికి నూతనంగా డిగ్రీ కళాశాలని మంజూరు చేసినందుకు మొట్టమొదటగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారికి మద్దూరు పట్టణ ప్రజలందరి తరఫున, ఇక్కడ విద్యార్థిని విద్యార్థుల తరఫున, వారి తల్లిదండ్రుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రభుత్వం ఎడ్యుకేషన్ని ఇంప్రూవ్ చేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వ స్థాయిలో కళాశాలలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మనకి తెలంగాణ వచ్చే నాటికి 100 లోపు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఉండేవి. ఇప్పుడు సుమారుగా 153 వరకు, 150 వరకు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలు ఏర్పాటు చేయడం జరిగింది. కళాశాలలు ఏర్పాటు చేయడమే కాకుండా ఈ కళాశాలలకు అవసరమైనటువంటి టీచింగ్ పోస్టు, అలాగే నాన్ టీచింగ్ పోస్టు, అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్, ల్యాండ్స్, అదేవిధంగా బిల్డింగ్స్ కూడా ప్రభుత్వము మరి యుద్ధ ప్రాతిపదికన మంజూరు చేయడం జరుగుతూ ఉంది. మద్దూరు పట్టణానికి డిగ్రీ కాలేజీని మంజూరు చేయడమే కాకుండా మరి పోస్టులు కూడా మంజూరు చేస్తామని చెప్పి మా కమిషనర్ ఆఫీస్ నుంచి వారు జేడీ గారు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే టెంపరీగా కళాశాల నిర్వహించడానికి జూనియర్ కళాశాల నుంచి షిఫ్ట్ సిస్టంలో నడపడానికి కూడా జూనియర్ కళాశాల కమిషనర్ గారు కూడా లెటర్ ఇవ్వడం జరిగింది.
అంత మాత్రమే కాకుండా ఇక్కడ పర్మనెంట్ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయడానికి ల్యాండ్ కూడా అలాట్ చేశారని చెప్పి కలెక్టర్ గారు ల్యాండ్ ఇచ్చినట్టు కూడా మనకి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది సార్. మరి ఇంత ఫాస్ట్గా గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఒకసారి శాంక్షన్ అయితే జీవో వచ్చేదానికి చాలా టైం పడుతుంది, పోస్టులు శాంక్షన్ కావడానికి చాలా టైం పడుతుంది, చాలా టైంతో కూడుకున్నది. కానీ మద్దూరు డిగ్రీ కళాశాలకు మాత్రం మరి చాలా ఫాస్ట్గా ల్యాండ్ శాంక్షన్ కావటం, అలాగే బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన జూనియర్ కాలేజ్ నుంచి పర్మిషన్ ఇవ్వటం, తీసుకురావడం, అలాగే మరి ఇప్పుడు మన నరసింహ సార్ పోస్టులు కూడా ఇమ్మీడియట్గా మేము తీసుకొస్తామని చెప్తాం, చాలా అభినందనీయం. ఎందుకంటే చాలా చోట్ల ఎవరు కూడా లోకల్లో ఉండే పబ్లిక్ పట్టించుకోని సందర్భాలు. అంటే నేను కొత్తగా 7-8 కాలేజీలు ఎస్టాబ్లిష్ చేశాను. నిజామాబాద్ జిల్లాలో పనిచేసినప్పుడు భీమగల్లు, దర్పల్లి, మోర్తాడ ఇవన్నీ కొత్త కాలేజీలు ఎస్టాబ్లిష్ చేసినాం. ఆ ఎస్టాబ్లిష్ చేసినప్పుడు అక్కడ లోకల్ పీపుల్ నుంచి మాకు అంత సపోర్టు దొరకలేదు. చాలా రోజుల వరకు అవి ఫర్నిచర్ లేక లేకపోతే రూమ్స్ లేక చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఈరోజు మరి పట్టణంలో ఉన్నటువంటి నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మీ కళాశాలకు సపోర్ట్ చేయడానికి ముందుకు వచ్చినందుకు మీ అందరికీ కూడా నేను ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ యొక్క సపోర్టు ఈ కళాశాల ప్రారంభించబడి మరి అతి త్వరలోనే మరి సీఎం గారి కాన్స్టిట్యున్సీలో కాబట్టి చాలా ఫాస్ట్గా కళాశాల కన్స్ట్రక్షన్ కానివ్వండి, అలాగే అడ్మిషన్స్ కూడా మీ అందరి సహకారం ఉన్నట్టయితే అడ్మిషన్స్ కూడా మనం ఈ సంవత్సరం కాకపోయినా నెక్స్ట్ ఇయర్ కైనా మనం ముందుగానే ప్లాన్ చేసి పబ్లిసిటీ చేసి కొన్ని అంటే ఇక్కడ కొత్తగా కాలేజీ పెట్టిన విషయాలు చాలా మందికి తెలియదు కాబట్టి పాంప్లెట్స్ రూపంలో అలాగే బ్యానర్స్ మనం బిఫోరే బ్యానర్స్ కూడా తయారు చేసి ఈ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయ్యేటప్పుడే ఎప్పుడైతే సెకండ్ ఇయర్ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అవుతాయో ఆ ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయ్యేటప్పుడు ఎక్కడైతే జూనియర్ కాలేజ్ సెంటర్స్ ఉన్నాయో ఆ సెంటర్స్లో మన కాలేజీ సంబంధించిన బ్యానరు అలాగే పాంప్లెట్స్ మన దగ్గర ఏమి కోర్సెస్ ఉన్నాయి, అలాగే అడ్మిషన్ ఎట్లా తీసుకోవాలి, దోస్తులో ఆన్లైన్లో అడ్మిషన్ తీసుకునే విధానం కూడా ఆ పాంప్లెట్లు ఇచ్చినట్టయితే మనం నెక్స్ట్ ఇయర్కి మన కోర్సెస్ 4 కోర్సులు శాంక్షన్ అయినాయి. బీఏ, బీకామ్, బీఎస్సీలో ఎంపీసీ, బీఎస్సీలో BZC, life science, physical science, 4 కోర్సులు 4 ఆర్లు 240 స్ట్రెంత్ ఉంది సార్. మనకి 240 వరకు స్టూడెంట్స్ అడ్మిట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి 240 మందిని అడ్మిషన్ చేసుకోగలడానికి మనం ప్లాన్ చేసుకుందాం. ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్కి అడ్మిషన్స్ లాస్ట్ స్టేజ్లో ఉన్నాం సార్. మొన్న ఈ నెలలోనే ఒక స్పెషల్ పేజ్ ఇచ్చారు. 3 ఫేజ్లు అయిపోయిన తర్వాత ఒక స్పెషల్ పేజ్ ఇచ్చారు. ఆ స్పెషల్ పేజ్లోనే మనకి 22 అడ్మిషన్స్ వచ్చినాయి. బీఏలో 11 వచ్చినాయి, బీకామ్లో 5 వచ్చినాయి, బీఎస్సీ లైఫ్ సైన్స్లో 6 వచ్చినాయి. మొత్తం 22 మంది స్టూడెంట్స్ మనకు అడ్మిట్ అయ్యారు. ఇది కాకుండా ఇంకొక స్పెషల్ పేజ్ ఉంటుందని ఇప్పుడు నేను కమిషనర్ ఆఫీస్ వాళ్ళతో మాట్లాడితే ఇంకొక పేజ్ ఉంటుందని చెప్తున్నారు. ఈ స్పెషల్ పేజ్లో వచ్చే నాటికి మీరు కొంచెం సహకారం ఏంటంటే ఈ లోకల్లో ఇంకెవరైతే ఇంకా ఇంటర్మీడియట్ పాస్ అయ్యి డిగ్రీలో అడ్మిషన్ రాలేదో వాళ్ళ యొక్క డీటెయిల్స్ కాక మనం సేకరించగలిగినట్లయితే మేము దోస్తులో స్పెషల్ ఫేజ్ అడ్మిషన్ వచ్చినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినట్లయితే మేమే ఆన్లైన్లో వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించడానికి ఆ డీటెయిల్స్ అన్నీ ఇక్కడ కమలం మేడం గారిని ఈ కాలేజీకి నేను అక్కడి నుంచి ఇన్ఛార్జ్గా పంపించినాను. ఆ మేడం కూడా మేము బయోమెట్రిక్ అటెండెన్స్ ఇక్కడ అటెండెన్స్ చేస్తే అక్కడ వచ్చేటట్టు కూడా ఏర్పాట్లు చేపిస్తున్నా. మేడంకి ఇక్కడ దగ్గరకు ఉంటారు కాబట్టి మేడం ఇక్కడ అటెండ్ అవుతారు సార్. మేడం గారికి నేను ఆ డీటెయిల్స్ అన్ని ఇస్తాను. స్టూడెంట్స్ ఎవరైతే ఇంకా అడ్మిషన్ కావాలనుకుంటున్నారో వాళ్ళ డీటెయిల్స్ ఆధార్ కార్డు మొబైల్కి లింక్ అయి ఉండాలి. అట్లనే వాళ్ళ ఇంటర్మీడియట్ మెమో ఉండాలి. క్యాస్ట్ ఉంటే క్యాస్ట్, ఇన్కమ్ ఉంటే ఇన్కమ్. ఆ సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నట్టయితే ఇక్కడ లోకల్లో ఎక్కడైనా మనకి మీ సేవా కేంద్రంగా ఉన్నట్టయితే ఆ మీ సేవా కేంద్రం దగ్గర ఈ డీటెయిల్స్ అన్ని మనం సబ్మిట్ చేస్తే వాళ్ళు స్పెషల్ పేజ్లో ఓపెన్ అయినప్పుడు మనం దగ్గరుండి మన రాఘవేందర్ కూడా ఈ కాలేజీకి పంపిస్తున్నాను. ఇది ఎన్టీఆర్ ఉమెన్స్ కాలేజ్ నుంచి టెంపరీగా అయితే నేను అరేంజ్ చేస్తున్నా. వీటికి ఇప్పుడు ఈ కాలేజీ నిలబడాలి నడపాలంటే టీచర్ ఫ్యాకల్టీ అలాగే నాన్ టీచింగ్ కూడా చాలా అవసరం. మీకు నేను లిస్ట్ ఇస్తాను. ఈ సంవత్సరం వరకైనా కనీసం ఒక ఇద్దరు ముగ్గురు క్లర్క్స్, ఒక ఆఫీస్ సబార్డినేటు, ఒక జూనియర్ అసిస్టెంట్, అట్లనే ఒక రికార్డ్ అసిస్టెంట్, ఒక ముగ్గురినైనా ఇక్కడ పెట్టగలిగినట్టు ఆఫీస్కి సంబంధించి వాళ్ళకి అడ్మిషన్స్ కానీ అలాగే ఎగ్జామినేషన్ ఫీజులు కానీ ఈ డీటెయిల్స్ స్కాలర్షిప్స్ ఉంటాయి సార్. అంచేత ఇంకొక ముగ్గురు నలుగురు నాన్ టీచింగ్ అవుట్ సోర్సింగ్ అయినా పర్లేదు. అవుట్ సోర్సింగ్ అయినా మన కమిషనరేట్కి మన సీఎం గారి నుంచి కానీ కన్సర్న్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ నుంచి ఒక లెటర్ పెడితే ఈ నియర్ బై కాలేజీలో ఉన్న వాళ్ళు కానీ లేదంటే ఎక్కడి నుంచి అయినా తీసుకొచ్చి మనకి ఇవ్వడం జరుగుతుంటుంది. వాళ్ళు నాన్ టీచింగ్ స్టాఫ్ ఉంటే ఈ అడ్మిషన్ ప్రాసెస్ అంతా చూస్తారు సార్. టీచింగ్ సంబంధించి గెస్ట్ ఫ్యాకల్టీని కోస్గికి ఎన్ని అయితే పోస్ట్ ఇచ్చారో అన్ని మందిని ఇస్తామని ఇప్పుడు జేడీ గారు చెప్పారు. ఈరోజు వస్తున్నాయట. అంచేత టీచింగ్ సంబంధించి మేము జేడీ గారి మీద మేము ఇన్ఫర్మేషన్ ఇచ్చి మేము తీసుకురాగలుగుతాం. నాన్ టీచింగ్ అనేది చాలా అవసరం. ఇప్పుడు ఇక్కడ నాన్ టీచింగ్ ఇక్కడ ఉన్నట్టయితే వాళ్ళు వచ్చి ఆఫీస్ ఓపెన్ చేసి కూర్చుంటారు. అడ్మిషన్కి వచ్చారనుకోండి ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకి చెప్పడానికి అవకాశం ఉంటుంది. అంచేత నాన్ టీచింగ్ పోస్టులు కూడా చాలా అవసరం. ఆ నాన్ టీచింగ్ పోస్టులు కొన్నైనా 2-3 పోస్టులైనా ప్రస్తుతానికి ఇప్పించగలిగితే మనం ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. టీచింగ్ అయితే ఈవేళ వస్తున్నాయి అంటున్నారు కాబట్టి ఒకటి ఉంటుంది. నారాయణఖేడ్ ప్రిన్సిపాల్ ఈ కాలేజీకి చైర్మన్ అవుతారు సార్ గెస్ట్ ఫ్యాకల్టీ సెలక్షన్కి. వాళ్ళు ప్రెస్ నోట్ ఇచ్చి అక్కడ నారాయణపేటకి రమ్మంటే ఇంటర్వ్యూకి అక్కడ లెక్చర్స్ ఉంటారు కాబట్టి అక్కడే ఇంటర్వ్యూస్ కండక్ట్ చేసి సెలక్షన్ చేసుకుని ఇక్కడ పంపించవచ్చు. ఇది గెస్ట్ ఫ్యాకల్టీకి ప్రొసీజర్ అనమాట. నోటిఫికేషన్ ఇచ్చిందంటే ఒక 1-2 డే టైం ఇస్తాము, ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు, సెలెక్ట్ అయిన తర్వాత ఇక్కడికి వస్తారు అన్నమాట వాళ్ళు. టీచింగ్ సంబంధించి. నాన్ టీచింగ్ అయితే కమిషన్ రేట్ వాళ్ళు ఇవ్వాలి. అది కొంచెం మీరు నేను లిస్ట్ ఇస్తాను ఎవరెవరు కావాలనేది.
మీకు ఎంత స్టాఫ్ అవసరం, రిక్వైర్మెంట్ ఏమేమి అవసరం, అది రిక్వైర్మెంట్ రాసి లెటర్ సంతకం చేసి అది అరేంజ్.
నేను ఇస్తాను సార్, నేను ఇస్తాను, నేను రాసిస్తాను, మీకు రాసిస్తాను. అది స్టాఫ్కి సంబంధించింది అది సార్. నాన్ టీచింగ్ కావాలి, టీచింగ్ కావాలి. రెండోది ఏంటంటే మరి ఇక్కడ లోకల్లో ఉన్న కాలేజెస్కి ఇన్ఛార్జ్ ఇస్తే బాగుండని మేము చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ ఉమెన్స్ అంటే ఇక్కడ చాలా ఇంచుమించు పొద్దుట 1.5 అవర్ అయింది అక్కడి నుంచి రావడానికి. దగ్గర కాలేజీకి ఇన్ఛార్జ్ ఇచ్చినట్టయితే చూడడానికి బాగుంటుందని చెప్పంటే కమిషనర్ గారు ఒప్పుకోలేదు, మీరే వెళ్ళాలి అక్కడ అంటే నేను కొంత కొత్త కాలేజీలు ఎస్టాబ్లిష్ చేసిన అనుభవం ఉందని చెప్పి నన్ను దూరమైనా కానీ నాకు ఇచ్చినట్టున్నారు. నేను యాక్చువల్గా నారాయణపేట కానీ కృషికి కానీ ఇమ్మని చెప్పా, లేదు లేదు నువ్వు వెళ్ళాలన్నారు. నేను ఈ సారు అంటే మా కమిషనర్ ఆర్డర్ ఒబే చేయాలి కాబట్టి మేము కంపల్సరీ ఇంట్రెస్ట్ తీసుకుని పనిచేస్తాము. అయితే మాకు ఇక్కడ అవసరాలు ఏముంటాయంటే సార్, యూనివర్సిటీకి ఈ కాలేజీ పేరున అప్లికేషన్ తీసుకోవాలి. బిఎస్సి ఈ మూడు కోర్సులకి మనకు ఒక నెంబర్ ఇస్తారన్నమాట. ఇప్పుడు ఇక్కడ అందుబాటులో ఉన్నారు. ఒక కమిటీగా ఫామ్ అయ్యి ఈ అవసరాలు చూడడం కోసం ఈ ఏవైతే అవసరాలు ఉంటాయో వాటిని ప్రొవైడ్ చేయగలిగినట్లయితే మనం అంటే ఫ్రీక్వెంట్గా తొందరలోనే ఈ కాలేజీని ఎగ్జిస్టెన్స్లో తీసుకురావడానికి అవకాశం ఉంటుంది. ఒకటి ఏంటంటే యూనివర్సిటీకి అప్లికేషన్ ఫీజు కట్టాలి. ఎంత ఉంటుందమ్మా అది? 10,000. 10,000 రూపీస్ యూనివర్సిటీ కట్టాలి సార్ మనం. అది కొంత ప్రొవైడ్ చేస్తే బాగుంటుంది. రెండోది ఫర్నిచర్. మరి జూనియర్ కాలేజీ వాళ్ళు వాళ్ళకి ఆఫీస్ సంబంధించింది వాళ్ళ ఫర్నిచర్ వాళ్ళే వాడుకుంటారు కాబట్టి ఈ class room furniture, class room అయితే ఇవ్వగలుగుతారా?
ఇది Lab sir.
రూమ్లు ఇస్తే ఈ సంవత్సరం నడుస్తుంది. నెక్స్ట్ ఇయర్కి అయితే మాత్రం కంపల్సరీ షిఫ్ట్కి వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవ్వడానికి
మేము సపరేట్గా చేయించుకున్నాం లేదు సార్. మా స్టాఫ్ మాకే మళ్ళీ షిఫ్ట్ చేస్తే వద్దు.
అంటే ఆర్డర్స్ ఇచ్చారు అట్లా అని.
మళ్ళా మా పిల్లలు జూనియర్ కాలేజ్ పిల్లలు కూడా లాస్ అవుతారు. మళ్ళీ ఎందుకు మేము సార్తో మాట్లాడి మాకే సపరేట్ చేయించుకుంటాం.
సార్ అవును సార్, ఓకే సార్.
అట్లేం అవసరం లేదు.
ఈ సంవత్సరం వరకు అయితే మనం 4 రూమ్స్ ఇస్తే నడిపించవచ్చు సార్.
ఈ ఫోర్ రూమ్ ఇస్తే ఇప్పుడే సార్ దగ్గర మాట్లాడిన వెంకరెడ్డి సార్తో మీకు ఈ స్టాఫ్ సంబంధించి ఫర్నిచర్ ప్రొవైడ్ చేద్దాం అన్నాడు.
Okay sir.
ఇంకా మీకు ఆ కంప్యూటర్లు అవసరం ఉంటే కూడా మా కాడ ఆఫీస్కి వెళ్ళి ఇచ్చేస్తారు అన్ని.
సార్
ఇంకా ఇదే ఈ ఫర్నిచర్ వాడుకోమన్నాడు. ఈ క్లాస్ స్టూడెంట్స్ కి అయితే ఈ ఫర్నిచర్ వాడుకోమన్నాడు.
ఓకే సార్, ప్రాబ్లం లేదు.
సార్ మీ దగ్గర మాట్లాడుతున్నాడు.
Okay sir. ఇవే సార్ మాకు రిక్వైర్మెంట్స్. ఒకటి అప్లికేషన్ ఫీజు కట్టాలి సార్. రెండోది ఫర్నిచర్ అనేది ఆల్రెడీ మీరు ప్రొవైడ్ చేపిస్తున్నారు కదా. ఇంకోటి స్టేషనరీ, కొంత స్టేషనరీ అవసరం పడుతుంది.
ఇప్పుడు ఈ ఫర్నిచర్లోనే మీరు ఏమేమి వాళ్ళు మొత్తం అడగలేదు, మొత్తం లిస్ట్ పెట్టి
రాసిస్తాను సార్, ఇస్తాను సార్.
ఈ కలెక్టర్ స్పెషల్ ఫండ్ ద్వారానే ఏదంటే కానీ ఇమీడియట్లీ మీకు ప్రొవైడ్ చేస్తున్నాం.
సార్.
ఈ స్టేషనరీ విత్ ఈ స్టాఫ్ రూమ్ ఫర్నిచర్.
సార్ అవి ఇస్తే మనకి ఇప్పుడు రాసిస్తాను సార్,
మీరు ఏమేమి రిక్వైర్మెంట్ చెప్తే మాకు ఎన్ని టేబుల్స్, ఎన్ని చైర్స్, కంప్యూటర్లు ఏం అవసరం అనేది మాకు లిస్ట్ ఇవ్వాలి.
ఇస్తాను సార్. చేయించినారు, అది చేయించిన ఆల్రెడీ. ఇవి ఇస్తే ఇప్పుడు మనం ఇమీడియట్గా ఇది స్టార్ట్ చేయొచ్చు. ఇక ప్రైమరీగా మనం ఇమీడియట్గా చేయవలసింది ఏంటంటే ఎవరైతే సీట్ రాలేదో ఇక్కడ మన సరౌండింగ్లో ఉన్న వాళ్ళు ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పెట్టినట్టయితే స్పెషల్ పేజ్ వచ్చిన వెంటనే దోస్తులు అప్లై చేసి వాళ్ళకి అడ్మిషన్ తీసుకురావచ్చు సార్. కనీసం ఒక 100 మెంబర్స్ అని ఈ సంవత్సరం చేయగలిగితే మనకి మినిమమ్ 25% అడ్మిషన్స్ ఉండాలి. కోర్స్ కంటిన్యూ కావాలంటే మన గవర్నమెంట్ రూల్ ప్రకారం ప్రతి కోర్సులో 25% సీట్లు ఉండాలి. అంటే ప్రతి కోర్సులో 15 మంది జాయిన్ అవ్వాలి. 15 మెంబర్స్ జాయిన్ అయితే ఆ కోర్సు నిలబడుతుంది అనమాట. కొత్త కాలేజీ కాబట్టి మన సీఎం గారి కాన్స్టిట్యున్సీ కాబట్టి మనకి ఎగ్జామ్షన్ ఉంటుంది. కానీ 15 మెంబర్స్ ఉన్నట్టయితే కోర్సు కంటిన్యూ అవుతుంది అనమాట.
అంటే ప్రతి క్లాస్
ప్రతి క్లాస్ ప్రతి గ్రూప్లో మినిమం 15 మెంబర్స్ ఉండాలి.
అంటే 60 మంది ఉండాలి మనకు మినిమం. 15, నాలుగు గ్రూప్లకు కలిపి.
అవును సార్.
అది విజయ్ చూసి అది రాసుకొని కొద్దిగా రాసి ప్రెస్లో ఇవ్వాలి. ప్రెస్లో ఇంకా మనకు అవైలబుల్ ఉన్నాయి సీట్లు అనేది రాసి అన్ని గ్రూప్లు వచ్చేట్లాగా ఇవ్వండి అంటున్నా.
సార్, బీకామ్లో, బిఏలో 11 మంది జాయిన్ అయ్యారు. ఇది రాసుకోండి, నేను రాసిస్తాను. బిఏలో 11 మంది జాయిన్ అయ్యారు సార్.
జే9 ఏం చెప్పాలి సార్?
అది ఇంకా 49 ఉన్నాయి, 49 ఉన్నాయి. బిఏలో 49 ఉన్నాయి. బీకామ్లో 55, 5, బిఎస్సి బీజెడ్సిలో 54, ఎంపీసీలో 60, బిఎస్సి ఎంపీసీలో 60 సీట్లు ఉన్నాయి.
60. ఇన్ని వేకెన్సీ ఉన్నాయి. ఇవన్నీ అవైలబుల్ దోస్త్ యాప్ లో మీరు జాయిన్
స్పెషల్ పేజ్, రాబోయే స్పెషల్ పేజ్లో ఎవరైతే ఈ చుట్టుపక్కల ఇంటర్మీడియట్ క్వాలిఫై పాస్ అయి ఉన్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మద్దూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో రాబోయే స్పెషల్ పేజ్లో దోస్తులు
మళ్ళీ చేసుకోవచ్చు.
మళ్ళీ చేసుకోవచ్చు.
టైం ఇచ్చింది.
చేసుకోవచ్చు. ఇంతకుముందు ఎక్కడైనా వచ్చి సీట్ రాక దూరం వచ్చి పోలేదనుకోండి, ఆ సీట్ రాని కూడా మళ్ళీ ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 400 రూపీస్ ఎంతో కట్టాలి. రిజిస్ట్రేషన్ చేసుకుని మళ్ళీ ఈ ఆప్షన్ పెట్టుకుంటే ఇదే కాలేజ్ ఇస్తారు. ఈ కాలేజ్ ఆప్షన్ పెట్టిన కూడా ఈ కొత్తగా ప్రారంభించబడిన ప్రభుత్వ డిగ్రీ కళాశాల మద్దూరులో దోస్తులో రిజిస్ట్రేషన్ చేసుకుని అడ్మిషన్ పొందగలరని చెప్పి రాయండి. ఏదైనా వివరాలు కావాలంటే నేను మేడం నెంబర్ ఇస్తాను. మేడం నెంబర్ తీసుకుని ఆ నెంబర్ కాంటాక్ట్ చేస్తే ఎట్లాగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలో డీటెయిల్స్ అన్ని రాస్తాను.
సరే, ఈ పక్క వికారాబాద్ డిస్టిక్ వాళ్ళు కూడా చేసుకోవచ్చా?
ఎవరైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. స్టేట్ లో ఎవరైనా చేసుకోవచ్చు.
ఇక్కడ దౌలతాబాద్
ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు, ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు. స్టేట్ లో ఎక్కడి నుంచి అయినా చేసుకోవచ్చు, తెలంగాణ స్టేట్.
మనం మధ్య చెప్పడానికి కూడా.
లేదు, ఎక్కడి నుంచి అయినా తెలంగాణ స్టేట్ నుంచి ఎవరైనా చేసుకోవచ్చు. ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి, క్వాలిఫై ఉండాలి. దోస్తులు వాళ్ళు మొబైల్ నెంబరు దాని ఆధార్కి లింక్ అయి ఉండాలి.
ఇది ఓన్లీ ఫర్నిచర్ దీనికి పెట్టింది. టీచింగ్ స్టాఫ్ ఒక లెటర్.
సార్.
Teaching non teaching.
Okay.
అదొక లెటర్ ఇవ్వండి.
సార్.
ఎన్ని వస్తాయో తెలియదు కదా మీకు. టీచింగ్ కూడా కమిషనర్ ఎన్ని ఇస్తారో తెలియదు. మనం ఇప్పుడు ఎన్ని రిక్వైర్మెంట్ రాస్తే అన్ని కంపల్సరీ వస్తాయి. అదే సార్, అదే మీరు కంపల్సరీ ఇవి కావాలని చెప్తే రాసి ఇట్లే సేమ్ ఈ ఫార్మాట్ లో రాసి ఇస్తే ఈ లెటర్ పెట్టాము.
సబ్జెక్ట్ కావాలి కాబట్టి సబ్జెక్ట్ రాసి.
ఇది సిగ్నేచర్ చేసి
వస్తలేవు.
మనకు నడిపించడానికి తర్వాత మనకి కావాలి.